ఏ సీఎం కూడా చేయలేనంత అరాచకం చేసిన జగన్మోహన్ రెడ్డి, అన్నన్ని కేసులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి, ఏది అచ్చెన్నాయుడు గారి నుంచి మొదలు పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా చిన్న ఆధారం కూడా లేకుండా జస్ట్ ఒక వెంజన్స్తో, ఒక కోపంతో రివెంజ్ మోడ్లోకి వెళ్ళిపోయి సైకోలాగా పిచ్చి పిచ్చిగా కేసులు పెట్టి టార్చర్ చేసి వీలైతే జైలుకి తీసుకెళ్ళటం, లేదు వీలు కాకపోతే వాళ్ళని ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం, అర్ధరాత్రి పూట టీడీపీ లీడర్స్ ఇళ్ల మీదకి పోలీసులు పంపించేది, గోడలు దూకి పిల్లలు లోపల ఆడమనుషులు వాళ్ళ పిల్లలు పడుకొని ఉంటే గోడలు దూకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి భయాందోళనకి గురి చేసిన నువ్వు ఈరోజు సిగ్గు లేకుండా ప్రతిపక్ష హోదా లేకపోయినా పరిగెత్తుకొని హెలికాప్టర్ ఎక్కి మరి నీ తోటి ఫ్యాక్షనిస్ట్ అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడే మాటలు ఏంటంటే, అవును మా ఎమ్మెల్యే, I mean sorry మా ఎక్స్ ఎమ్మెల్యే ఈవీఎం పగలు కొడతాడు, అయితే ఏంటి, నువ్వెందుకు కేసు పెట్టావు, మా వాళ్ళు జోలికి రావద్దు, మేము మాత్రం టీడీపీ వాళ్ళ అంటే టీడీపీ కార్యకర్తలు తలలు పగలు కొడతాం, టీడీపీ కార్యకర్తలు రోడ్డు మీద కనిపిస్తే అడ్డంగా నరికేస్తాం, టీడీపీ లీడర్లు వాహనాల్లో ఎక్కడికైనా వెళ్తే వాళ్ళ మీద రాడ్లతో దాడి చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు మేము అరాచకం చేస్తాం, అయినా సరే మీరు మాత్రం ఏం మాట్లాడటానికి లేదు, మీరు మా మీద కేసులు పెట్టద్దు, మీరు మా జోలికి రావద్దు, అలా కనుక వస్తే మేము మీకు వార్నింగ్ ఇస్తున్నాం, రేపు మీ కార్యకర్తలు మేము బతకనివ్వము అని చెప్పి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడు. అంటే ఈ సిగ్గుసర ఉందా? నువ్వు కనీసం ప్రతిపక్ష లీడర్గా కూడా ఈరోజు గెలవలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు మంచితనం చూసుకుని ఈరోజు నువ్వు మైకుల ముందుకు వచ్చి ఆయనకు వార్నింగ్ ఇస్తావా? ఒక్కరోజు బాబు గారు మంచితనం పక్కన పెట్టి ఒక్కరోజు ఆయన కళ్ళు మూసుకొని టీడీపీ కార్యకర్తల చేతి కనుక అధికారం ఇస్తే నీ పరిస్థితి ఏంటి? ఆ చుట్టూ కట్టుకున్న చూడు పెద్ద ఐరన్ మెష్ ఇంత మందానా, అది కూడా నేను కాపాడుకోలేదు, గుర్తుంచుకో. పోనీలే కదా అని ఊరుకుంటున్నావు, మరి నీకు గుర్తుందో లేదో తెలియదు కానీ ఈరోజు నువ్వు పెట్టిన ప్రెస్ మీట్లో నువ్వు ఇచ్చిన వార్నింగ్లు నిజంగా కనుక ఎవడైనా కేసు పెడితే ఇప్పుడు వచ్చిన కొత్త క్రిమినల్స్ లాస్ ప్రకారం నీ చేతికి సంకెళ్ళు వేసుకొని పోలీసులు రోడ్డు మీద ఈడ్చుకుంటూ లాక్కెళ్తారు నీ ప్యాలెస్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు, గుర్తుంచు.